మానవ హక్కులపై జరుగుతున్న దాడులను ఖండించండి. అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేటలో మానవ హక్కులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని సిపిఐ ఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డి హరినాథ్ డిమాండ్ చేశారు. విప్లవకారుల మీద, ప్రజాస్వామికవాదుల మీద రాజ్యహింస పేట్రేగిపోతుందని, ఎన్డీఏ పాలనలో అప్రకటిత ఎమర్జెన్సీ రాజ్యమేలుతుందని హరినాథ్ విమర్శించారు. ఎన్డీఏ ప్రభుత్వం భీమా కోరేగావ్ కేసులో కనీసం బెయిల్ కూడా ఇవ్వకుండా ఆరు సంవత్సరాల పాటు అక్రమ నిర్బంధం చేసిన నేపథ్యంలో ప్రొఫెసర్ సాయిబాబా, స్టాన్ స్వామి మరణాలు సంభవించాయని, దీనికి పూర్తి బాధ్యత వారిదేనని హరినాథ్ హెచ్చరించారు. మతోన్మాద ఫాసిస్టు శక్తుల ఏలుబడిలో ప్రజల ఇల్లు కక్షపూరితంగా బుల్డోజర్ కూల్చివేతలకు వ్యతిరేకంగా అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసిన విషయాన్ని హరినాథ్ గుర్తు చేశారు. కార్మిక సంఘాల హక్కులను హరిస్తూ సవరించిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఢిల్లీలో జరుగు ఏఐసిఈటియు పదకొండవ జాతీయ మహాసభలను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో దుర్గం పుల్లారావు, వేముల బక్కయ్య, బరోత్ పీక్ల నాయక్, భూతం మారయ్య, పరికిల కళావతి, పి గోవిందు, భవానీ, బత్తిన అరుణ్ కుమారి తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. భారత రాజ్య భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. బుల్డోజర్ పాలనను వ్యతిరేకిద్దాం. బుల్డోజర్ పాలనను వ్యతిరేకిద్దాం. సిపిఎం లిబరేషన్ జిందాబాద్. సిపిఎం లిబరేషన్ జిందాబాద్. మానవ హక్కులను కాపాడుకుందాం. ప్రజాస్వామ్యవాదులపై దాడులను ఖండిద్దాం. ప్రజాస్వామ్యవాదులపై దాడులను ఖండిద్దాం. సిపిఎం లిబరేషన్ జిందాబాద్. సిపిఎం లిబరేషన్ జిందాబాద్. భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. మతోన్మా మతోన్మాదుల బారి నుండి భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. సిపిఎం లిబరేషన్ జిందాబాద్.
ఈ రోజున అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం. భారతదేశ వ్యాప్తంగా పౌర హక్కు నేతలందరూ కూడా, ప్రజాస్వామికవాదులందరూ కూడా ప్రజాస్వామ్యం మీద జరుగుతున్న దాడిని, భారత రాజ్యాంగం ఏర్పడి దాదాపు వంద సంవత్సరాలు ఏర్పడిన సందర్భంగా ఈ రోజున ఎవరైతే మతోన్మాద ఫాసిస్ట్ శక్తులు ఎవరైతే ఉన్నారో అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కూడా తిరిగి మార్చాలని, మనువాద సంస్కృతిని తీసుకురావాలని, సనాతన ధర్మాన్ని తీసుకురావాలని చూస్తున్న తరుణంలో ప్రజాస్వామ్య శక్తులందరూ కూడా ఈ రోజున భారత రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా ఉద్యమించాల్సిన సమయం ఆసన్నమైంది. ఈరోజు మనం చూసుకున్నాం, అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టే బుల్డోజర్ పాలకులకు వ్యతిరేకంగా ఎవరైతే వ్యతి ఎవరైతే ప్రజలున్నారో ఆ ప్రజల మీద, ఆస్తుల మీద జరుగుతున్న దాడుల్ని వ్యతిరేకిస్తూ చారిత్రాత్మక తీర్పులు ఇవ్వటం జరిగింది. మనం చూసుకున్నాం, ఈ రోజున అవినీతి ఒక పక్క, మతోన్మాదం మరో పక్క ఈ రోజున జడలుగా పేర్కొని ఉంది. ఈ రోజున రాష్ట్రంలో మరి ఆదాని మోడీ మైత్రి ఏదైతే ఉందో, జగన్ మైత్రి ఏదైతే ఉందో, చంద్రబాబు కూడా రాష్ట్రంలో విద్యుత్ సంస్కరణలకి మాట్లాడేవాడు ఈరోజు విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో జరిగిన అవినీతికి వ్యతిరేకంగా వాళ్ళ డీల్ని రద్దు చేయడానికి సిద్ధంగా లేడు. పార్లమెంటులో ఈరోజు చర్చించడానికి కూడా మోడీ సిద్ధంగా లేరు. అంటే వీళ్ళు ఆదాని అంబానీ ప్రయోజనాల కోసం, కార్పొరేట్ ప్రయోజనాల కోసం ఉన్నారు తప్పితే పేద ప్రజల ప్రయోజనం కాదని తెలుస్తుంది. ఈరోజు కార్మికుల హక్కుల మీద దాడులు చేస్తూ కార్మిక చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా రూపొందించడం జరిగింది. ఏఐసిటి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. రేపు ఫిబ్రవరి నెలలో ఢిల్లీ నగరంలో ఏఐసిటియు జాతీయ మహాసభలు జరగబోతున్నాయి. అలానే మన రాష్ట్రంలో ఏఐసిటియు రాష్ట్ర మహాసభలు విశాఖపట్నంలో రేపు జరగబోతున్నాయి. రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని కోరుతున్నాం. అలానే జిల్లా మహాసభలు కూడా విజయవంతం చేయాలని కోరుతున్నాం. అలానే ఈ రోజున కార్మిక వర్గం మీద జరుగుతున్న దాడుల్ని, పౌర హక్కు నేతల మీద మనం చూసుకున్నాం. సాన్ సామ్ లాంటి వాళ్ళు ఈ క్రూర బీ బీజేపీ ఎన్డీఏ పాలకుల నిర్లక్ష్యం ఫలితంగా ఆయన చనిపోవడం జరిగింది. అలానే సాయిబాబా లాంటి వాళ్ళు కూడా ఆరు నెలలు ఆరేళ్ల పాటు కూడా భీమా కోరేగావ్ కేసులో ఎటువంటి బెయిల్స్ ఇవ్వకుండా వాళ్లకున్న హక్కులను హరించడం వల్ల ఆయన కూడా మరణించడం జరిగింది. ఈ రోజున దేశవ్యాప్తంగా పౌర హక్కుల మీద, ప్రజాస్వామిక ఉద్యమం మీద జరుగుతున్న దాడుల్ని మనం ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది. ఆ వైపుగా ప్రజలందరూ కూడా సమాయత్తం కావాలని రాష్ట్రంలో మరి ప్రజాస్వామిక ఉద్యమాలను చేస్తున్న ఎన్డీఏ పాలకులకు వ్యతిరేకంగా కూడా.